వేదిక పైన ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి మాజీ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు కొమ్మి లక్ష్మీనాయుడు గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారికి, తెలుగుదేశం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శాంతకుమార్ గారికి, మాజీ శాసనసభ్యులు కంభం విజయ విజయరామరెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకు, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకి, అనంతసాగరం ప్రజానీకానికి, సోదరి సోదరి మనులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మన ఆత్మకూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అనంతసాగరం మండలంలో ఈ జోష్ చూస్తుంటే మన ప్రియతమ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి గారు గెలుపు ఖాయం, గెలుపు తథ్యమని వినిపిస్తూ ఉంది. మొదలైనటువంటి మండలం, అలాంటి మండలంలో ఈ రోజు మీ అందరూ ఈ జన సందోహం చూస్తూ ఉంటే మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మన ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి కానీ గెలుపు ఖాయం, అత్యధిక మెజార్టీతో గెలిచిపోయారని మనం అనుకోవాలి. కానీ మన అందరం వారి అత్యధిక మెజార్టీ కోసం రాత్రింబగళ్ళు కష్టపడి పనిచేయాలి. ఆయన గురించి తెలియని వారు ఎవరు ఉండరు. ఆనం రామనారాయణ రెడ్డి గారు అంటేనే అభివృద్ధికి మారిపోయారు. మన ఆత్మకూరులో వారు చేసిన అభివృద్ధి చిన్న పిల్లలు అడిగినా చెప్తారు. పాలిటెక్నిక్ కాలేజీలు కానివ్వండి, హై సోమశిల హైదరాబాద్ కెనాల్ కానివ్వండి, ప్రాజెక్టులు కానివ్వండి, ఆర్టీఓ ఆఫీసులు కానివ్వండి, వంద పడకల హాస్పిటల్ ఇంతకు ముందు చేసిన ఘనత ఎవరూ లేదు. మన ఆత్మకూరికి వంద పడకల హాస్పిటల్ తీసుకొచ్చి దాన్ని జిల్లా హాస్పిటల్ గా పేరు మార్చి ఎంతో అభివృద్ధి చేశారు. వారు చేసిన అభివృద్ధి నుంచి మిగతా ఈ పది సంవత్సరాల్లో మన ఆత్మకూరు నియోజకవర్గంలో ఏమీ జరగలేదు. మళ్ళీ మన ఆనం రామనారాయణ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే మిగతా కార్యక్రమాలు, అభివృద్ధి పనులు బంగారు ఆత్మకూరు నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారు. మనకి దగ్గరగా ఆత్మకూరు పోవాలంటే ఇది వరకు ఏ పొదలకొని తిరుగుకొని పోవాల్సి వచ్చేది. ఇప్పుడు దగ్గరగా అప్పారాపాలెం బ్రిడ్జి కానివ్వండి, ఈ రోడ్లు కానివ్వండి, వెన్నూరుపాలెం నుంచి ఫోర్ వే ఆత్మకూరికి ఇలాంటి చెప్పుకుంటూ పోతే బోల్డ్ అభివృద్ధి పనులు చేశాడు మన ఆనం రామనారాయణ గారు. మన ఎంపీ అభ్యర్థి గురించి చెప్పాలంటే ఆయన ముందు నుంచే ఆధ్యాత్మికంలో ఆ దేవదేవుడు దిగొచ్చేటట్టుగా ఆ కార్యక్రమాలు ఆయన సొంత నిధులతో చేసుకుంటూ వచ్చారు. ఈరోజు మన అభ్యర్థులు ఇద్దరు డబ్బు కోసం వచ్చినటువంటి వాళ్ళు కాదు, డబ్బు సంపాదించుకోవాలని వచ్చినటువంటి కాదు, కేసులు ఉండేవాళ్ళు కాదు. మన అభ్యర్థులు మనం నెల్లూరు వాళ్ళు కానీ చెప్పుకోవాల్సినటువంటి వాళ్ళు కాదు. మన అభ్యర్థులు మేలిమి బంగారం. మన అభ్యర్థులు మన అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని మన ఆత్మకూరు నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాల్సిందని కోరుతున్నాం. పది సంవత్సరాల నుంచి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి పనులు ఈసారి ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారి నాలుగు వందల పైచిలుకు ఎంపీ సీట్లతో ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. పైన ఎన్డీఏ కూటమి, మన రాష్ట్రంలో కూటమిగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పవన్ కళ్యాణ్ సార్, పవన్ కళ్యాణ్ ఆలోచనలతో సపోర్ట్ మనందరం బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తల సపోర్ట్ తో డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడుతూ ఉంది. పైన ఎన్డీఏ కూటమి కింద డబుల్ ఇంజిన్ సర్కార్ ప్రభుత్వంతో మన రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ కాబోతా ఉంది. కాబట్టి మీరందరూ మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ గారిని ప్రభాకర్ గారిని, ఎమ్మెల్యే అభ్యర్థి రామానాయుడు గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన. మూడు పార్టీల ఐక్యత వర్ధిల్లాలి. జై హింద్, జై భారత్.